Telangana chamber of agriculture association, Shri Garuda Anjaneya Swamy దేవస్థానాల ఆలయ కమిటీ, శ్రీ కృప మార్కెట్ గుమస్తాలు, మిగతా వ్యాపార సోదరులు, మిర్చి, చింతపండు, అది అంతా ఇంపోర్ట్ అండ్ ఎక్స్పోర్ట్ అందరు వ్యాపారస్తులు కలిసి 34 సంవత్సరాలు సుమారుగా ఈ యొక్క గణేష్ నిమజ్జన కార్యక్రమాన్ని పాల్గొంటున్నాము. మరి 30 సంవత్సరాలుగా ఈ గణేష్ ఉత్సవ వేడుకలు చేస్తున్నాము. ఇందులో చాలా మంది వ్యాపారస్తులు, అమలి వాళ్ళు, గుమాస్తాలు, అన్ని అసోసియేషన్లు తేడా లేకుండా అందరూ కూడా పాల్గొని గత 30-34 సంవత్సరాలుగా విజయవంతంగా జరుగుతుంది. పూజా కార్యక్రమం కూడా 6 రోజులు కంపల్సరీ మంచిగా విజయవంతం జరిగింది. అన్నదాన కార్యక్రమం 6వ రోజు జరిగింది. 7వ రోజు ప్రతి సంవత్సరం అన్నదానంతో నిమజ్జన కార్యక్రమం పూజలు జరుగుతాయి. దీంట్లో అమలి వాళ్ళు, చాటవారు, గుమస్తాలు సుమారు 2000 మంది ఈ అన్నప్రసాద కార్యక్రమం పాల్గొంటారు. దీనికి పెద్దలందరూ కూడా మా అసోసియేషన్ ప్రతినిధులు, అసోసియేషన్ వాళ్ళు అన్ని కులాలకు మతాలకు అతీతంగా ఈ యొక్క గణేష్ ఉత్సవ కార్యక్రమం నడుస్తుంది. ఈ ఇప్పుడు కాకుండా ఎప్పుడు కూడా ఇలానే నడవాలని చెప్పి కూడా మీ అసోసియేషన్ ద్వారా, మా వ్యాపారస్తుల ద్వారా, గుమాస్తాల ద్వారా, అందరి ద్వారా మేము కోరుకుంటూ జై బోలో గణేష్ మహారాజ్.
మీ లడ్డు యొక్క విశిష్టత ఏంది? అది ఎట్లా?
మేము ఎప్పుడు కూడా వేలం వేయలేదు, వేలం వేసాము. ఈరోజు మా వ్యాపార సోదరుడు సంతోష్ అనే వ్యక్తి 28,101 రూపాయకి లడ్డు వేలంపాట దక్కించుకున్నాడు. అతనికి, అతని కుటుంబ సభ్యులకు ఆ వ్యాపారం కూడా బాగా జరగాలని కోరుకుంటూ భగవంతుని ప్రార్థిస్తున్నాం.
ఎక్కడ నిమజ్జనం ఎక్కడనే చేస్తారు?
అక్కడ జరుగుతుంది. శాంతియుత వాతావరణం జరుగుతుంది. ఎలాంటి అవాంఛనీయాలు, ఎలాంటి అది కాకుండా అందరూ కలిసి గేట్ దగ్గరనే, గేట్ అవతల పోయినట్టు మేము ఇక్కడ కూడా ఉన్నాము. గేట్ దగ్గర నుంచి నిమజ్జన కార్యక్రమం వెళ్ళిపోతుంది.
ఓకే అన్న.
అక్కడ పరిస్థితులు అనుకూలంగా ఇక్కడనే.
Okay okay right.